Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. వైజయంతి చనిపోతానని బెదిరించడంతో యువరాజ్ డిఎన్ఏ టెస్ట్ని ఆపేయమని చెప్తాడు. డిఎన్ఏ టెస్ట్ జరగకుండా వెనక్కి వెళ్ళిపోతారు ల్యాబ్ టెక్నీషియన్. వైజయంతి హమ్మయ్య అని కూలవుతుంది. కేదార్ బాధగా పాపం టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు. జగదాత్రి కేదార్ వెనకాలే వెళ్ళి, కేదార్ నీ బాధ నాకు అర్థమవుతుంది, కాకపోతే ఒక్కొక్కసారి ఎదుటి వాళ్ళ గురించే కాకుండా మన గురించి కూడా మనం ఆలోచించుకోవాలి కేదార్ అని అంటుంది జగదాత్రి. నువ్వు చెప్పింది కరెక్టే జగదాత్రి, కానీ ఆ దేవుడు నాకు ఇలాంటి రాతని రాశాడేమో. ఒక్కరోజైనా నా జీవితంలో ఒక్కరోజైనా నాన్నకి కొడుకుగా బ్రతకగలనంటావా అని అడుగుతారు పాపం కేదార్. ఇంక వెంటనే జగదాత్రి, కేదార్ ఒకటి చెప్పనా, మంచి వాళ్ళకి ఎప్పుడైనా దేవుడు మంచే చేస్తాడు. కాబట్టి నువ్వు ఉన్న ఈ నిజాయితీకి, నువ్వు పడుతున్న ఈ తాపత్రయానికి సమాధానం చెప్పే రోజు త్వరలోనే వస్తుంది అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను కేదార్ అని జగదాత్రి కేదార్ని ఓదారుస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నిషిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. యువరాజ్ నిషిక దగ్గరికి వస్తారు. ఏంటి నిషి, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతారు. ఏం లేదు కేదార్, ఇదిగో ఆ అప్పిచ్చిన వాడు ఫోన్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు టైంకి ఇంట్రెస్ట్ సర్దడానికి కూడా డబ్బులు లేవు, అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది. అవునా, ఇప్పుడు ఏం చేద్దాం మరి, పోనీ అమ్మని అడగనా అని అంటారు. వద్దు, ఆవిడ్ని అడిగి మన పరువు మనం తీసుకోకూడదు అని అంటుంది నిషిక. అప్పుడే కరెక్ట్గా ఎక్స్క్యూజ్ మీ అని ఒక గొంతు వినపడుతుంది. వెంటనే ఎవరా అని అందరూ వచ్చి హాల్లోకి చూసేసరికి అక్కడ ఇంద్రాణి ఉంటుంది. ఇంద్రాణిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. వైజయంతి, జగదాత్రి అందరూ అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు ఇంద్రాణి వైపు. ఏయ్, ఎందుకొచ్చావు, మళ్ళీ ఎందుకొచ్చావు ఇక్కడికి అని గట్టిగా అడుగుతుంది నిషిక. హలో నిషిక, నేను చెప్పేది పూర్తిగా విన్న తర్వాత నీ ఇష్టం వచ్చింది మాట్లాడు. నేనేమీ నీ దగ్గరికి కావాలని రాలేదు, డబ్బులు తీసుకెళ్ళడానికి వచ్చాను అని అంటారు. ఏంటి డబ్బులా? ఏ డబ్బులు? హా, ఏం డబ్బులు? నా దగ్గర నుండి డబ్బులు తీసుకొని నన్ను అందరి ముందు ఇరికించాలనుకున్నావు, అలాంటి నిన్ను నేను మళ్ళీ నమ్ముతానా అని అంటుంది నిషిక. చూడు నిషి, డైరెక్ట్గా నేను నీకు అప్పు ఇవ్వకపోవచ్చు, కానీ నా మనిషి నీకు పాతిక లక్షలు అప్పిచ్చాడు. ఆ అప్పుని ఎలా అయినా వారం రోజుల్లో తీరుస్తానని నువ్వే కదా సైన్ చేశావు. అలాంటప్పుడు అగ్రిమెంట్ ప్రకారం నువ్వు డబ్బులు ఇవ్వాల్సిందే కదా అని అంటారు. ఒక్కసారిగా నిషిక, కౌశికి అందరు షాక్ అయిపోతారు. నిషి, అప్పు చేశావా అని అడుగుతుంది పాపం కౌశికి. అంటే వదిన అది అని అంటుంది. నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, నిజంగా అప్పు చేశావా అని అడుగుతారు.
అవును వదిన, అప్పు చేశాను. మరి నన్నేం చేయమంటారు? మా పేరు మీద ఆస్తి ఉండదు, ఏమీ ఉండదు. కనీసం నేను నా చెల్లెలికి నగలు కొనాలి అన్నా మీ దగ్గర అడుక్కునే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి నాకెందుకు రాకూడదు. అందుకే నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఎలా అయినా నా గౌరవాన్ని నేను నిలబెట్టుకోవాలి అనుకున్నాను, అందుకే అప్పు చేశాను అని అంటుంది. ఒక్కసారిగా నిషిక చెంప పగలగొడుతుంది కౌశికి. వదినా, ఏంటి ఏంటి చేయి చేసుకుంటున్నారు అని అడుగుతుంది. చేయి చేసుకోవాలా మరి ఏం చేయాలి? నీకు చెప్పాను అప్పటికి ఇంటికి ఎలాంటి పరువు తీసే పనులు చెయ్యొద్దు అని. అయినా పరువు తీసే పని చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావా అని అంటారు. వదినా, నేనేం చేశానని మీరు ఇలా అంటున్నారు? మీరు నాపై చేయి చేసుకుంటే బాగోదు. అయినా ఆస్తులు ఇవ్వరు కానీ హక్కునట్టు కొట్టేస్తారా అని అంటుంది నిషిక. మీ మీ ఆలోచనలు అయిపోతే నేను నేను మాట్లాడచ్చా? చూడు, నా పాతిక లక్షలు ప్లస్ ఇంట్రెస్ట్తో కలిపి రెండు లక్షలు, మొత్తం ఇరవై ఏడు లక్షలు నా చేతిలో పెడితేనే వెళ్ళిపోతా, లేకపోతే మీ ఇంటి పరువు తీసి మిమ్మల్ని కోర్టుకి లాగుతా అని అంటుంది తనైతే. ఇంకా ఒక్కసారిగా షాక్ అయిపోయి కౌశికి అయితే చాలా ఇరిటేషన్ వస్తుంది. ఇంద్రాణి మాటలు, నిషిక ప్రవర్తన ఇదంతా చూసి విసిగిపోతుంది కౌశికి. విసిగిపోయి తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ బయటికి తీసుకొస్తుందన్నమాట కౌశికి. ఇదే కదా, ఈ ఆస్తి కోసమే కదా, ఆస్తి కోసమే కదా ఇన్ని రోజులు ఇన్ని నాటకాలు వేశారు. నువ్వు కానీ యువరాజ్ కానీ అతి నీచమైన పనులు చేసింది ఆస్తి కోసమే కదా. అందుకే అందుకే నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. ఇప్పుడే వజ్రపాటి యావదాస్తిని కేదార్ పేరుపై రాయాలనుకుంటున్నాను అని అంటుంది కౌశికి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నిషిక. ఇంకా వైజయంతి అమ్మి అని అంటుంది. వద్దు, ఎవ్వరు మాట్లాడద్దు, ఎవ్వరు మాట్లాడినా నేను వినాలనుకోవటం లేదు అని వెంటనే ఆస్తంతా రాస్తూ ఉంటే, వదిన మీకు పిచ్చి పట్టిందా అని అంటుంది. ఏయ్, ఇంకొక్క మాట ఎవరైనా మాట్లాడారో నాలో ఉన్న ఉగ్రరూపాన్ని చూస్తారు అని ఇంకా డాక్యుమెంట్స్పై మొత్తం సైన్ చేసేసి వెంటనే కేదార్ చేతిలో ఆ డాక్యుమెంట్స్ని పెడతారు. నిషిక కళ్ళ ముందే కౌశికి, అక్క వద్దక్క, నాకు ఇష్టం లేదు అని అంటాడు పాపం కేదార్. చూడు కేదార్, నువ్వు అడిగావని ఇవ్వటం లేదు, నేను ఇవ్వాలనుకున్నాను కాబట్టి ఇస్తున్నాను. ఇకపై ఆస్తంతా మీ చేతిలోనే, మీ హక్కుగానే ఉంటుంది. ఒక్క రూపాయి ఎవ్వరికి కావాలన్నా ఇవ్వాల్సింది నువ్వే, ఇంకెవరో కాదు, అర్థమైందా అని గట్టిగా చెప్తుంది కౌశికి. ఇంకా చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట తనైతే నిషిక. ఇంకా వెళ్ళి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అయ్యి సూట్ కేసు తెచ్చుకుంటుంది. నేను వెళ్ళిపోతాను, ఈ ఇంట్లో ఆస్తి లేనప్పుడు నేను ఎందుకు ఉండాలి, నేను వెళ్ళిపోతానని వెళ్తుంటే, వెళ్ళు, ఇంకా ఆలోచిస్తున్నావేంటి, వెళ్ళు, వెళ్ళాలని నేను చూస్తున్నాను అని అంటుంది కౌశికి. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. అంటే ఏంటి వదిన, మీకు కనీసం మాపై కొంచెం కూడా జాలి లేదా అని అడుగుతుంది. ఎందుకుండాలి ఎందుకుండాలి ఆస్తి కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి ఆస్తి మీకు రావటం లేదని ఇలా ఇంత నీచానికి దిగజారి మన ఇంటి పరువు తీస్తున్నావు. మన ఇంటి పరువు కంటే నాకేది ఎక్కువ కాదు. ఇప్పుడు మీరేమీ చేయలేరు. కేదారే ఈ ఆస్తికి వారసుడు. కాబట్టి అందరూ సైలెంట్గా ఉండండి, మీ పరువు మీరు దక్కించుకోండి. లేదు ఇంటికి వెళ్ళిపోతాను అని అన్నావనుకో నిషిక, నువ్వు వెళ్తావు, మళ్ళీ రావు. ఎందుకంటే నిన్ను రమ్మని పిలిచేవాళ్ళు ఎవ్వరూ ఉండరు అని గట్టిగా చెప్పి నిషికాకి లోపలికి వెళ్ళిపోతుంది కౌశికి. ఒక్కసారిగా ఇంక యువరాజ్, నిషి దీన్ని మనం వేరేగా డీల్ చేద్దాం, నువ్వు వదిలే నిషి రా అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు. ఛీ, ఆస్తి లేదు ఏమీ లేదు, అలాంటప్పుడు ఇంట్లో ఎందుకు ఉండాలి, ఏం చేయాలి అని అడుగుతుంది. అమ్మి నిషి, నీకొకటి అర్థం కావట్లేదు, కౌశికి పేరు మీద ఉన్న ఆస్తిని మొత్తం ఆ కేదార్ గడి పేరు మీద రాసింది. కాబట్టి ఆ కేదార్ దగ్గర నుండి ఆస్తిని సొంతం చేసుకోవడం చాలా ఈజీ అమ్మా, ఈజీ. కాబట్టే నేను చెప్తూ ఉండా, నువ్వు కొంచెం రోజులు ఓపిక పట్టు, ఖచ్చితంగా నేను నేను ఎలా అయినా చేస్తాను, మన ఇంటి మీదకి ఆస్తంతా వచ్చేలా చేస్తాను కదా అబ్బోడి పేరు మీదకి అని చెప్పి ఇంకలా చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే వైజయంతి ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. జగదాత్రి, నాకు అసలు ఇష్టం లేదు దాత్రి, కానీ అక్క అని అంటారు. కేదార్, వాళ్ళని కంట్రోల్ చేయడానికే ఇదంతా చేస్తున్నారు వదిన, నీకు ఆ విషయం అర్థమవుతుంది కదా, కాబట్టి నేను చెప్పేది విను. నువ్వు ఇప్పుడు ఎమోషన్స్కి లొంగిపోయి కౌశికి వదిన నీపై పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు తూలనాడకూడదు. ఎందుకంటే కౌశికి వదిన నిన్ను ఎంతో నమ్మి ఈ ఆస్తి నీ పేరుపైకి ట్రాన్స్ఫర్ చేసింది. కాబట్టి ఒక్కసారి కౌశికి వదిన నమ్మకాన్ని మనం పోగొట్టుకుంటే మళ్ళీ అది తిరిగి తీసుకురాలేం. నిన్ను ఖచ్చితంగా వైజయంతి అత్తయ్య అందరూ కలిసి చాలా బ్లాక్మెయిల్ చేయడానికి ట్రై చేస్తారు. నువ్వు మాత్రం వాళ్ళకి అస్సలు అస్సలు కన్వర్ట్ అవ్వకూడదు అని అంటారు. లేదు దాత్రి, నేను చాలా స్ట్రాంగ్గా ఉంటాను అని అంటాడు కేదార్. ఇది ఇలా ఉండగా శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటే, అన్నయ్య వదిన నిజంగా అక్క మంచి నిర్ణయమే తీసుకుంది, ఎంతైనా యువరాజ్ అన్నయ్య డబ్బు బాగా ఆశలా ఉంది అని పాపం శ్రీవల్లి అంటుంది. వెంటనే కేదార్ అయితే, లేదు శ్రీవల్లి, యువరాజ్ అలా కనబడతాడు కానీ ఫ్యామిలీకి ఏ కష్టం వచ్చినా తను వెంటనే ఒక అడుగు ముందే ఉంటాడు, కొంచెం కోపం ఎక్కువ అంతే, నువ్వు మీ అన్నయ్యని జాగ్రత్తగా కాపాడుకోవాలి అని అంటాడు కేదార్.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. సుధాకర్ తన రూమ్లోకి వచ్చి ఇంకా డ్రా ఓపెన్ చేసి డ్రాలో ఉన్న పాత సుహాసిని సుధాకర్ ఇద్దరూ కలిసి ఉన్న ఫోటోని చూస్తూ ఉంటారు. సుహాసిని, నేను నీకు తీరని అన్యాయం చేశాను, ద్రోహం చేశాను, మోసం చేశాను. నువ్వు చనిపోయినా కనీసం నేను నీ భర్తని అని చెప్పే స్థానంలో కూడా నేను లేకుండా నిన్ను ఎంతో ఇబ్బంది పెట్టాను. ఆ పాపం ఇప్పుడు నాకు శాపమై తగిలింది. యువరాజ్, నిషిక ఆస్తి కోసం మాత్రమే బ్రతుకుతున్నారు. ఆస్తి కావాలని ఎంతో ఎంతో పన్నాగాలు వేస్తున్నారు. మట్టిలో మాణిక్యంలాగా కేదార్ నా కొడుగ్గా పుట్టడం, మన కొడుగ్గా పుట్టడం నిజంగా నా అదృష్టం. కాబట్టి కేదార్ లాంటి గొప్ప వారసుణ్ణి నువ్వు నాకు ఇచ్చావు. అది మాత్రమే కాదు, ఇప్పుడు ఆస్తంతా కేదార్దయింది. నిజంగా ఇదంతా వింటుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. లోపల నేను ఏం చేయాలనుకున్నానో బయటికి కౌశికి అది చేసి చూపించింది. నీ ఆత్మ శాంతించాలి అంటే ఒక మంచి రోజు చూసుకొని ఖచ్చితంగా నేనే ఈ ఇంటి అసలైన వారసుడు కేదార్ అని అందరితో చెప్పేస్తాను, ఖచ్చితంగా చెప్తాను అని సుహాసిని ఫోటో చూస్తూ బాధపడుతూ ఉంటారు సుధాకర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. వైజయంతి కేదార్ దగ్గరికి వస్తుంది. ఆ అబ్బి కేదారు, జగదాత్రి ఉందా అని అడుగుతారు. లేదు పిన్ని, తనకి చిన్న వర్క్ ఉందని స్కూల్కి వెళ్ళింది అని అంటారు. ఓ అట్నా, అయితే పర్లేదులే. ఆ కేదారు, నీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలబ్బా అని అంటుంది. చెప్పండి పిన్ని అని అంటారు. చూడయ్యా కేదారు, నాకు నీ గురించి బాగా తెలుసు. నీకు ఆస్తులు ఐశ్వర్యాలంటే అస్సలు ఇష్టం ఉండదు కదూ. కాబట్టి నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని, నేను నీకు ఎలా అయినా ఒక సహాయం చేయాలని అనుకుంటున్నానబ్బి. నీకు ఒక విషయం తెలుసా? నీ కుటుంబ సభ్యుల్లో ఒకరు బ్రతికే ఉన్నారబ్బి అని అంటుంది. ఒక్కసారిగా కేదార్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు, నాకు అర్థం కాలేదు అని అంటారు. అదే, నువ్వు సుహాసిని కొడుకు అని నాకు తెలుసు కదా. నీకు సుహాసినికి దగ్గర బంధువు ఇంకొకరున్నారు, నీ రక్త సంబంధమే. నీ తోబుట్టువు ఓ చోటుండాది. నీ తోబుట్టు ఎక్కడుందో నాకు బాగా తెలుసు. తనని నేను నేను నీ దగ్గరికి తీసుకొస్తాను, కానీ నువ్వు ఒక పని చెయ్యాలా అని అంటారు. పిన్ని ప్లీజ్ పిన్ని, నువ్వు అలా అనద్దు. నాకు అమ్మ కాకుండా ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేరు అని అనుకుంటే నాకొక నాకొక చెల్లెలుందని నేను మొన్న మధ్య తెలుసుకున్నాను. కానీ తనెక్కడుంటుందో ఏం చేస్తుందో నాకు తెలీదు. ప్లీజ్ ఆ విషయాన్ని చెప్పండి పిన్ని అని అంటాడు కేదార్. చెప్తాను గానే ముందు నేను చెప్పినట్టు చేస్తే నీకు నీ చెల్లెలు ఎవరో చెప్తా అని అంటుంది వైజయంతి. చెప్పండి పిన్ని, ఏం చేయమంటారు చెప్పండి అని అంటారు. ఈ ఆస్తి మొత్తాన్ని యువరాజ్ పేరుపైకి వీలునామా రాసేయి. అప్పుడు నీకు నీ చెల్లెలు ఎక్కడుందో చెప్పడం కాదు, కళ్ళ ముందు చూపిస్తాను. నువ్వు ఈ ఇంటి వారసుడు అని కూడా నేనే అందరి ముందు ప్రకటిస్తాను అని అంటుంది వైజయంతి. పిన్ని, మీరు చెప్తుంది నిజమా? నిజంగా నా చెల్లెలు ఎక్కడుందో మీరు చూపిస్తారా అని అడుగుతాడు కేదార్. ఖచ్చితంగా చూపిస్తానబ్బి అని అంటుంది వైజయంతి. సరే పిన్ని, నేను వీలునామా రెడీ చేయించండి.
ఎక్కడ సైన్ చేయాలో అక్కడ చేస్తాను అని అంటారు. అది చచ్చింది గొర్రె. ఈ శ్రీ వైజయంతి అంటే ఏమనుకుంటున్నారు? శకినికి ఫీమేల్ వర్షన్ ఇక్కడ. ఏ తెలివితేటలతో అయితే బోని పెళ్లి చేసుకున్నానో అదే తెలివితేటలతో వీడి దగ్గర నుండి కూడా ఆస్తంతా కొట్టేస్తున్నాను. ఇప్పుడు ఆ కౌశికి తిక్క కుదురుతుంది, ఆస్తి మొత్తానికి నా అబ్బోడు వారసులవుతాడు, నేను మనశ్శాంతిగా ఉంటా అని చెప్పి ఇంకా లాయర్కి చెప్పి వీలునామా మొత్తం రెడీ చేపిస్తుందనమాట వైజయంతి. ఇంకా వీలునామా తయారు చేసి హాల్లోకి తీసుకొస్తారు. అప్పుడే కేదార్ ఇంకలా వస్తాడు. వెంటనే కౌశికి, కేదార్ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అక్క నన్ను క్షమించక్క, కానీ నేను నువ్వు చేసిన నమ్మకాన్ని, నువ్వు నాకు అప్పగచెప్పిన నమ్మకాన్ని నేను చాలా అంటే చాలా నమ్మకం కోల్పోయానక్క అని అంటారు. అంటే అని అనేసరికి, అవునక్క నేను ఈ ఆస్తిని యువరాజ్ పేరుపై రాయాలి అనుకుంటున్నాను. ఎందుకంటే నా చెల్లెలు బ్రతికే ఉందని, నా చెల్లెలు ఇక్కడెక్కడో ఉంది అని నాకు తను చెప్పారు, పిన్ని చెప్పారు. పిన్ని చెప్పిన మాటల్ని నేను గౌరవించాలి, నా చెల్లెలు ఎక్కడుందో నేను తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా వెంటనే అలా పాపం వీలునామాపై యువరాజ్ పేరుపై ఆస్తి రాసేయాలని ఫిక్స్ అవుతాడనమాట కేదార్. కేదార్ నేను చెప్పేది విను అని అంటుంది కౌశికి. పాపం జగదాత్రి కూడా, కేదార్ నీకు అర్థం కావట్లేదంటే, లేదు దాత్రి, నాకు నా అయిన వాళ్ళు ఈ ఇంటి వారసత్వం తప్ప ఇంకేది నాకు అక్కర్లేదు అని రాయాలనుకుంటుంటే అన్నయ్య అని ఒక సౌండ్ వినపడుతుంది. ఒక్కసారిగా కేదార్ అటుగా చూసేసరికి అక్కడ శ్రీవల్లి ఉంటుంది. అన్నయ్య ఆగన్నయ్య, నువ్వు నువ్వు అక్క నమ్మకాన్ని వమ్ము చేయొద్దన్నయ్య, ఎందుకంటే నీ చెల్లెలు ఎవరో నాకు తెలుసన్నయ్యా అని అంటుంది శ్రీవల్లి. ఒక్కసారిగా వైజయంతి షాక్ అయిపోతుంది. ఇంకలా యువరాజ్ మీనన్ వీళ్ళందరూ సారీ యువరాజ్ నిషిక వీళ్ళందరూ చూస్తూ ఉంటారు. ఇంకా వెంటనే కేదార్, శ్రీవల్లి నీకు తెలుసా ఎవరు ఎవరు నా చెల్లెలు అని అడుగుతాడు పాపం కేదార్. ఎవరో కాదన్నయ్యా, నేనే నేనే నీ తోడ పుట్టిన చెల్లెల్ని. ఈ విషయం నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నేను ఈ వజ్రపాటి ఇంటి వారసురాలని ఎలా తెలుసుకున్నాననుకుంటున్నావా అని అంటుంది శ్రీవల్లి. ఒక్కసారిగా శ్రీవల్లి కేదార్ సొంత చెల్లెలని, ఆ ఇంటి వారసురాలు అని చెప్పడంతో షాక్ అయిపోతారు కౌశికి వాళ్ళు. ఇంకా వైజయంతి అమ్మో ఇదేంది నిజమంతా బయట పెట్టేసి ఉండాది అని చెప్పి టెన్షన్తో సతమతం అయిపోతూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి ఇంకా వెంటనే అలా వైజయంతి కొట్టబోతూ చెయ్యి పైకెత్తుతుంటే శ్రీవల్లి గట్టిగా వైజయంతి చేయి పట్టుకుంటుంది. చూడండి అమ్మగారు, ఇప్పటి వరకు మీరు నా జీవితాన్ని నాశనం చేశారు, తట్టుకున్నాను. మా అన్నయ్య జీవితాన్ని కూడా నా కళ్ళ ముందే నాశనం చెయ్యాలి అనుకుంటే మాత్రం నేను ఊరుకోను అమ్మగారు, అస్సలు ఊరుకోను. మీరు మాకు తీరని ద్రోహం చేశారని నాకు అర్థమైంది అమ్మగారు అని చెయ్యి దించేస్తుంది శ్రీవల్లి. ఒక్కసారిగా వైజయంతి షాక్లో ఉండిపోతుంది. ఇంతకీ నీకు ఈ విషయం ఎలా తెలుసమ్మా అని అడుగుతారు పాపం కేదార్. ఎలా అంటే అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే సుధాకర్ సుహాసిని ఫోటో తీసి మాట్లాడుతూ ఉంటారో అప్పుడే బాల్కనీ నుండి డోర్లో సుధాకర్ మాటలన్నీ వినేస్తుంది శ్రీవల్లి. విని సుహాసిని ఫోటో చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సుహాసిని ఫోటో క్లియర్గా తన అమ్మ అని ఇచ్చిన ఫోటో ఒకటే అని గుర్తు చేసుకుంటూ, అందుకే వైజయంతి తన్ని కన్న కూతురిగా ఒప్పుకోవటం లేదు అని తెలుసుకొని ఇంకా నిజాన్ని బయటపెట్టి కేదార్ని ఎలా అయినా వీళ్ళు కావాలని మ్యానిపులేట్ చేస్తున్నారని తెలుసుకొని మ్యానిపులేట్ అయితే సో ఇలా మొత్తం బయట పెడుతుంది నిజాన్ని శ్రీవల్లి. ఒక్కసారిగా ఇంకా సుధాకర్ అయితే వైజయంతి వైపు చూస్తూ ఉంటారు. ఛీ, ఆస్తి కోసం ఇంత దిగజారిపోతావా? నీలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు. చూడు కేదార్, చూడమ్మా శ్రీవల్లి, మీరే మీరే నాకు అయిన వాళ్ళు, మీరు కౌశికి మీరే నాకున్నారు, చాలు, మీరు చాలు నాకు. ఇన్నాళ్ళు కంటికి కనబడని పరువు కోసం చాలా తప్పు చేశాను. మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఎంతో ఎంతో మానసిక సంఘర్షణకి లోనయ్యేలా చేశాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇంకా ఎవ్వరు అడ్డుపడినా నేనైతే మిమ్మల్ని వారసులుగా ప్రకటించకుండా ఉండను. మీరే నా వారసులు అని ఇద్దరిని హక్ చేసుకుంటారు. ఇంకా అలా సుధాకర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు హ్యాపీగా ఫీల్ అయితే యువరాజ్, నిషిక, వైజయంతి మాత్రం చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.